రాలేదంటే
ఆను ఆను
బ్లడ్ నెగిటివ్ వచ్చింది, డెంగ్యూ మలేరియా వచ్చింది, నార్మల్ ఫీవర్ అయింది.
సిపిఎం కూడా సిపిఎం ఇది కూడా ఇచ్చే ఏం కాదు. ఇదేమో 2.5 ml అన్నమాట.
అమ్మ నాకు మార్కెట్ చేసినా నాకు
1 ml 3 times అయ్యి సూపర్ ఉందా?
వస్తుంది, నరాలు కూడా ఇదేమో
ఈ ఊర్లో ఎక్కువ విష జ్వరాలు, ఎక్కువ మంది ఫీవర్స్ ఉన్నాయని డెంగ్యూ పాజిటివ్ అని చెప్పి ఒక రిపోర్ట్ ప్రకారం వచ్చాము. యాక్చువల్గా వాళ్ళ రిపోర్ట్స్ అన్ని చూస్తే ఎవరికి కూడా మ్యాక్సిమం పాజిటివ్ లేవు, ఒక రెండు కేసులు. అది కూడా మనకి ర్యాపిడ్ డయాగ్నోస్టిక్స్లో వాళ్ళు అప్పుడు మనం చేసిన టెస్ట్లే. సో క్రాస్ చెక్ చేసుకుంటే కనుక ప్రతి ఒక్కళ్ళు ప్రైవేట్లో జాయిన్ అయిన వాళ్ళే. దానిలో భయపడాల్సింది ఏంది? వీళ్ళందరికీ తెలిసింది ఏంది, ప్లేట్లెట్ తగ్గిపోతే డెంగ్యూ అని అనుకుంటున్నారు. చాలామందికి ప్లేట్లెట్ 1.5 కన్నా ఎక్కువనే ఉంది, బట్ ఇంకా కూడా వాళ్ళు అదే టెన్షన్లో ఉన్నారు. దానికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. విషజ్వరంలో యాంటీబయాటిక్స్ ఎన్ని వాడినా పనిచేయదు. అది వైరల్ ఫీవర్. మీరు యాంటీబయాటిక్స్ ఎన్ని వేసినా కూడా తగ్గదు. ఆటోమేటిక్గా మీ రోగనిరోధక శక్తి మంచిగా ఉంటే ఆటోమేటిక్గా అదే తగ్గిపోతుంది. ప్రాపర్గా ఇంట్లో మంచి ఫుడ్ తిని విటమిన్ సి టాబ్లెట్స్, పారాసెటమాల్ కానీ, ఎక్కువ హైడ్రేషన్, ఎక్కువ నీళ్లు తాగడం, కొబ్బరి నీళ్ళు తాగడం, పుల్ల పదార్థాలు తినడం, ఇట్లాంటి అన్ని పెట్టి మీ చుట్టూ పరిసరాలు కొంచెం నీట్గా పెట్టుకున్నట్టయితే కనుక సరిపోతుంది. దీనిలో భయపడాల్సిన అవసరం ఏదీ లేదు. కాకపోతే మూడు కొన్ని ఫ్లాగ్ సైన్స్ ఉంటాయి, రెడ్ ఫ్లాగ్ సైన్స్. చిగుళ్ళ నుంచి రక్తం రావటం, బాత్రూమ్ నల్లగా రావటం, మూత్రం మంట, మూత్రం ఎరుపు, ఇట్లాంటివి వస్తే మా దగ్గర సంప్రదించండి. ఇంతకు మించి మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. Thank you అండి. ఆను ఆను
బ్లడ్ నెగిటివ్ వచ్చింది, డెంగ్యూ మలేరియా వచ్చింది, నార్మల్ ఫీవర్ అయింది.
సిపిఎం కూడా సిపిఎం ఇది కూడా ఇచ్చే ఏం కాదు. ఇదేమో 2.5 ml అన్నమాట.
అమ్మ నాకు మార్కెట్ చేసినా నాకు
1 ml 3 times అయ్యి సూపర్ ఉందా?
వస్తుంది, నరాలు కూడా
ఇదేమో ఒకసారి పడుకుంటారు, కొంచెం నిద్ర.
వీక్ అయింది. ఇంకా దానికి ఏం